హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ ఎంతో టేస్టీ అయిన పచ్చిమిరపకాయ కారంతో క్యాబేజీ చేసుకుందాం. అందుకోసం ముందుగా క్యాబేజీ కట్ చేసుకోవాలి. క్యాబేజీ కట్ చేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, నీళ్లు వేసుకొని క్యాబేజీ ఉడికించుకోవాలి. క్యాబేజీ ఉడుకుతున్నప్పుడు మనం పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, కొన్ని చిన్నుల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాబేజీ అనేది ఇలా ఉడికించుకోవాలి. క్యాబేజీ ఉడికిన తర్వాత దాంట్లో నీళ్ళు ఏమైనా ఉంటే వంచేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం చిటపట వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు కట్ తుంచి వేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ బాగా దోరగా వేపుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకుని పచ్చికారాన్ని అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని కలుపుకొని బాగా దోరగా వేయించుకోవాలి. అవి బాగా దోరగా మంచి స్మెల్ వచ్చేలాగా వేపుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి క్యాబేజీని అందులో వేసుకోవాలి. క్యాబేజీని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. 5 మినిట్స్ మగ్గిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన పచ్చికారం క్యాబేజీ రెడీ. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్.